దోస్తులు, మీరందరు బాగున్నారా? మీరందరు బాగుండాలని ఆ దేవుణ్ణి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను కొంచెం జల్దీనే వంట స్టార్ట్ చేసిన. ఇలా ఏం కూర అంటే ఇగో చూడుర్రి, గుడ్లు. ఇలా మాది గుడ్డు పులుసు. గుడ్డు పులుసు అనగానే కొందరు మసాలాలు అవి ఇవి వేసి చేస్తారు. నేను అట్లా కాకుండా ఓన్లీ ఉల్లిగడ్డ వక్కలు టమాటాలతోటి గుడ్డు పులుసు చూసి చూపిస్తాను మీకు. ఇలా కొత్తిమీర పొడి కూడా నేను వెయ్యను అసలు. ఇలాంటి మసాలా లేకుండా ఎంత సూపర్ టేస్ట్గా అవుతుందో మీరు చూడుర్రి. చూసినాక మీకు నచ్చితే చేసుకోండి. వాళ్ళకి కావాల్సిన వస్తువులు, నేను ఒక 5 గుడ్లు తీసుకున్నా. ఇక ఉల్లిగడ్డ వక్కలు, ఉల్లిగడ్డలు కొన్ని ఎక్కువ ఇట్లా సన్నగా మీడియంగా ఇట్లా కట్ చేసి పెట్టుకోర్రి, తొందరగా గోలుతాయి ఇట్లా చేస్తే. ఇగో ఒక 2 టమాటాలు, ఎందుకంటే టమాటాలు బాగా పిరమున్నాయి ఇక్కడ మాకు తిరుపతిలో. 50 రూపాయల కిలో నిన్న తెచ్చిన నేను, ఇయ్యాల రేటు 60. రోజు రోజుకు పెరుగుతుంది బంగారం పెరిగినట్టు. ఇగో మిరపకాయలు ఒక పెద్ద ఇవి ఒక 4 తీసుకున్నాను. ఇగో ఎల్లిగడ్డలు, ఉప్పు కారం ఇక మీ టేస్ట్కు సరిపడా, మీరు ఎంత తింటారో అంత. ఇగో పోసు వస్తువులు జీలకర్ర, ఎండుమిర్చి, కళ్యామాకు, ఇగో చింతపండు ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత. మీరు పులుపు ఎంత తింటే అంత వేసుకోవచ్చు, దీనిదేమో కొలత అన్నట్టు లేదు. ఇండ్లకు మెయిన్ వస్తువు, మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఏంటిది అంటే ఏ పులుసు కూరలో అయినా ఇది వేస్తే సూపర్ ఉంటుంది కూర. అదే ఇగో జీలకర్ర మెంతి పొడి, ఇది వేస్తేనే చేపల పులుసు అయినా, బెండకాయ పులుసు అయినా, కాకరకాయ పులుసు అయినా ఏదైనా ఇదొక్కటి వేసి చూడుర్రి, కూర అద్దరిపోతుంది అంతే. ఇప్పుడైతే ఇక మనము ఈ ముచ్చట ఆపి వంట ముచ్చటలకు పోదాం. చూడుర్రి దోస్తులు, గిన్నె పెట్టి నూనె పోసిన. ఇక నూనె కొద్దిగా లైట్గా వేడయింది. ఇప్పుడు కొంచెం మీడియంలో పెట్టేసి మంట మనం పోసు వస్తువులు వేసుకోవాలి. ఇక జీలకర్ర, కొత్తిమీర ఆకు, ఎండుమిర్చి. ఇక కళ్యామాకు వేసినప్పుడు కొద్దిగా దూరంగా ఉండాలి, పోసు బాగా మాడద్దు, లైట్గా అట్లా. ఇప్పుడు మనము ఎల్లిగడ్డలు, అవును నేను చెప్పుడు మర్చిపోయినా, ఇలా అల్లం ఎల్లిగడ్డ కూడా వేసుకోవాలి. అల్లం ఎల్లిగడ్డ వేసినామని మనము అది ఎల్లిగడ్డ వేయకుండా ఉండద్దు. ఎల్లిగడ్డ దేంట్లో అయినా మంచిదే దోస్తులు. గంటే అన్నం గిన్నె మీద పెట్టిన మర్చిపోయి అటు ఇటు చూస్తున్నా నేను. ఎల్లిగడ్డ మంచిగా గోలాలి. ఎల్లిగడ్డ గోలుతున్నప్పుడు లైట్గా వాసన అనేది వస్తుంది, అది సూపర్ ఉంటుంది.